Methi rice simple and tasty ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ఒక పెద్ద సైజు మెంతి కూర కట్టను తీసుకొని శుభ్రం చేసి సైడ్ పెట్టుకోవాలి. ఒక రోలు తీసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి మెంతి ఆకును కూడా వేసి కచ్చాపచ్చగా దంచాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించాలి. తాలింపు రెడీ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కాస్త సాఫ్ట్ అయిన తర్వాత రుచికి తగ్గ పసుపు వేసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మెంతి ఆకును వేసి పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాము, మెంతి ఆకు మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పును వేసి కలిపి మరోసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూద్దాం, మెంతి ఆకు పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము అన్నం వేసుకొని తాలింపు అంతా కూడా అన్నానికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. గుమగుమలాడుతూ methi rice ready. Please subscribe. Thank you for watching.